మూసేయాలి.
అయ్యప్ప స్కానింగ్ సెంటర్ను అయ్యప్ప స్కానింగ్ సెంటర్ను అయ్యప్ప స్కానింగ్ సెంటర్లను ఆర్ఎం ఆర్ఎంపీ పిఎంపీ కమిషన్ల దందాకు ఆర్ఎంపీ పిఎంపీ కమిషన్ల దందాకు.
మూసేయాలి. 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 స్వస్తి పలకాలి. స్వస్తి పలకాలి. స్వస్తి పలకాలి.
CPIML Prajapantha mass line Armoor division committee ఆధ్వర్యంలో గౌరవనీయులు కలెక్టర్ గారి ద్వారా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మెమోరాండం పంపడం జరిగింది. అందులో ప్రధాన అంశం ప్రైవేట్ హాస్పిటల్ల కమిషన్ల దందా ఆర్ఎంపీ పిఎంపీలకు యాభై నుంచి అరవై శాతం ఇస్తూ పేషెంట్లపైన భారాన్ని, ఆర్థిక భారాన్ని మోపేదాన్ని స్వస్తి పలకాలని, రెండవది ఏదైతే డాక్టర్లకు స్కానింగ్ సెంటర్లకు అవినాభావ సంబంధం కమిషన్ అవుతుందో ఆ కమిషన్ కోసం అనవసరంగా స్కానింగ్ల కోసం రాస్తూ ఉన్నారు. ఆ స్కానింగ్ సెంటర్లో కూడా కొంతమంది షాడిస్టులు ఇలా అయ్యప్ప స్కానింగ్ సెంటర్లో మహిళల్ని సభ్య సమాజం తలదించుకునే విధంగా ఫోటోలు తీసి సీక్రెట్ కెమెరాలతోని, సీక్రెట్ ఫోన్లతోని, బహుశా నాకు అనిపిస్తుంది సీసీ కెమెరాలోనే రికార్డ్ అవుతుందేమోనని అట్లా తీసి ఏదైతే ముందుగా రిజిస్టర్లో పేరు రాసుకొని ఫోన్ నెంబర్ ఉంటుందో దాంతో బ్లాక్మెయిల్ చేసి లొంగ తీసుకుంటూ వేధిస్తూ ఉన్నారు. అనేక కుటుంబాలు సర్వనాశనం అయ్యే విధంగా నాశనం ఇది చర్య తోడ్పడుతుంది. అయినా ఒక కుటుంబం ధైర్యం చేసి ఎస్హెచ్ఓ వన్ వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. దీనిపైన చర్య తీసుకోమంటే ఎఫ్ఐఆర్లో కూడా కనీసం డాక్టర్ పేరు కానీ లేదు, కేవలం ఏదో ఒక సిబ్బంది పేరు పెట్టి తూతు మంత్రంగా చేతులు దులుపుకున్నారు. అంటే రాజకీయ ఒత్తిడి మూలంగా ఇది జరుగుతుందని చెప్పేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. గత పది సంవత్సరాలుగా ఆర్మూర్ డివిజన్ కేంద్రంగా ఈ ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీని అరికట్టాలని, కమిషన్ల దందాకు స్వస్తి పలకాలని, అనవసరమైన పరీక్షలు రాయొద్దని, అనవసరమైన ఎంఆర్ఐ స్కి సిటీ స్కాన్ రాయొద్దని చెప్పేసి ఉద్యమం చేస్తూ ఉంది. అదే సమయంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న ఖాళీలుగా ఉన్న డాక్టర్లు, అట్లాగే డాక్టర్లు ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకొని నర్సింగ్ హోమ్లు పెట్టుకొని ఇక్కడున్న పేషెంట్లకు డైవర్ట్ చేయడం, అట్లాగే స్కానింగ్ సెంటర్లు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్న స్కానింగ్ మిషన్లు పనిచేయకపోవడం, ఖాళీల భర్తీలు చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ ఆసుపత్రి సక్రమంగా పనిచేస్తే ప్రైవేట్ హాస్పిటల్ వైపు ప్రజలు చూడరని చెప్పేసి కూడా CPIML Prajapantha మాస్లైన్ భావిస్తూ ఈరోజు కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి మెమోరాండం పంపడం జరిగింది. చర్య తీసుకోకపోతే ఉద్యమిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. వెంటనే అయ్యప్ప స్కానింగ్ సెంటర్ మూసేయాలి. మూసేయకపోతే ఇందులో ఖచ్చితంగా లోపాయికర్త ఉందని చెప్పేసి మేము ఆరోపిస్తూ ఉన్నాం.
మిత్రులారా,
హాస్పిటల్ అంటేనే పేద మధ్యతరగతి ప్రజలు భరించలేనటువంటి పరిస్థితికి నెట్టబడుతుండ్రు. అసలు సర్కారు దవాఖానాలలో సరైనటువంటి స్టాఫ్ ఉంటే, అదేవిధంగా ల్యాబొరేటరీ ఉంటే ఎవ్వరు కూడా ప్రైవేట్ హాస్పిటళ్ళకి వెళ్ళేటటువంటి పరిస్థితి రాదు. కానీ ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసేటటువంటి డాక్టర్లే ప్రైవేట్ నర్సింగ్ హోములు పెట్టుకొని మొత్తంగా ప్రజల కొంపలు ముంచుతున్నారు. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఇప్పటికి కూడా లక్షలాది రూపాయలు అప్పులు చేసుకొని లేదా ఉన్నటువంటి ఆస్తుల్ని అమ్ముకొని వాళ్ళ ఆరోగ్యాల్ని కాపాడుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. ఆర్మూర్లో వంద పడకల ఆసుపత్రి అంటున్నారు, సరైనటువంటి డాక్టర్లు లేరు, టెస్టులు చేయటానికి అవకాశాలు లేవు. అదేవిధంగా సిటీ స్కాన్లు కానీ ఎక్స్రే మిషన్లు కానీ పెడతారు, దానికి సంబంధించిన టెక్నీషియన్లు ఉండరు. అది మళ్ళీ ప్రైవేట్ వాళ్ళ దగ్గరికే పంపిస్తారు. ఒకవేళ గర్భిణీలు ఆ హాస్పిటల్లో డెలివరీ అయితే అద్దాలు వేయటానికి అద్దాలు ఉండయి. మళ్ళీ వాళ్ళకు అనుకూలమైనటువంటి డాక్టర్ల దగ్గరికి ఈ అద్దాలు వేయటానికి పంపించి వేల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఈ దుస్థితి పోవాలంటే ప్రభుత్వాలు ఖచ్చితంగా వీటి మీద దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న కొంతమంది నర్సుల్ని, స్టాఫ్ని వాళ్ళు ఒకవేళ ఇది భర్తీ చేసినా సరైనటువంటి డాక్టర్లను ఇప్పటివరకు ఇంకా భర్తీ చేయలేదు. కాబట్టి ఏ హాస్పిటల్లో ఎంతమంది ఖాళీ ఉన్నారో ఆ ఖాళీలన్నీ వెంటనే భర్తీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా CPIML ప్రజాపంథాగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు వైద్యం అనగానే ఈరోజు చాలా నిజామాబాద్ జిల్లాలోని తెలంగాణ రాష్ట్రంలో ఒకటో రెండో నెంబర్లో వచ్చినటువంటి హాస్పిటల్ల దోపిడీ అనేది విపరీతంగా ఉన్నటువంటి నిజామాబాద్లో దోపిడీ కాకుండా మా స్త్రీల మానస మాన ప్రాణ మానవులతో ఆడుకునేటటువంటి స్థితి కూడా ఇప్పుడు మనకు కనబడుతున్నది. డయాగ్నోస్టిక్ సెంటర్కి సంబంధించి డాక్టర్లకు సంబంధించినటువంటి కనెక్షన్తో మహిళలు ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ఈ స్కానింగ్ సెంటర్లో నిన్నగాక మొన్న జరిగినటువంటి అయ్యప్ప స్కానింగ్ సెంటర్లో ఆ ఒక అమ్మాయి ఒక అమ్మాయిదే కదా, ఒక అమ్మాయి కంప్లైంట్ చేసింది, కానీ వందలాది మంది అమ్మాయిలకు సంబంధించినటువంటి స్త్రీలకు సంబంధించినటువంటి ఫోటోలని వాళ్ళ కెమెరాలలో బంధించి బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి స్థితి కూడా మనకు కనబడ్డది.
ముప్పై రెండు మంది.
ఒక్కోళ్ళని ఇద్దరిని అరెస్ట్ చేసి మాకు సంబంధం లేదని డాక్టర్లు చేతులుపుకుంటుంటే ఈ మరి ప్రభుత్వాలు లేకపోతే ఈ పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈ ఈ సందర్భంగా ఈ దేశంలో ఉండేటటువంటి వైద్యం అనేది మొత్తం ప్రభుత్వ ప్రభుత్వం మాది మాది కాదన్నట్టుగా చేతులు దులుపుకున్నది. మొత్తం వైద్యం పెద్ద ఖరీదైపోయింది. క్యూబా లాంటి దేశంలో అయితే నలభై యాభై మందికి డాక్టర్ ఉండేటటువంటి స్థితి ఉన్నది. ఈ దేశంలో, ఈ భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణలో ఐదారు వేల మంది కూడా ఒక డాక్టర్, ప్రభుత్వ డాక్టర్ లేనటువంటి స్థితి. అందుకని విపరీతంగా రోగాలతో వచ్చినటువంటి వాళ్ళు మొత్తం ఆరోగ్యాలు ఖరాబ్ కావటం కాకుండా మొత్తం ఆర్థికంగా కూడా దెబ్బతిని అనేక ఇబ్బందులు పడుతున్న స్థితి ఉంది. ప్రభుత్వం వెంటనే ఈ వైద్యం పైన, ఈ వైద్యం పేరు మీద దోచుకుంటున్నటువంటి డాక్టర్ల పైన చర్యలు చేపట్టాలి.
ముఖ్యంగా స్కానింగ్ సెంటర్లో చేసేటటువంటి అశ్లీలమైనటువంటి మొత్తం సభ్య సమాజం సిగ్గుపడేటటువంటి పనులు చేస్తున్నటువంటి స్కానింగ్ సెంటర్ల మీద చర్యలు తీసుకొని అరెస్ట్ చేసి వాళ్ళపైన శిక్షించాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.